నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అవనిగడ్డ మండలంలో పాత ఎడ్లంక గ్రామం కృష్ణానదిలో ఉన్న ఒక చిన్న గ్రామం. వరదలు వస్తే గ్రామం ఇప్పుడు కూడా ముంపుకు గురవుతూ ఉంటుంది. అయితే ఈ రోజున ఈ గ్రామం అంతా కూడా కోతకు గురవుతుంది. అలాగే రహదారి సౌకర్యం కూడా లేని పరిస్థితి ఏర్పడింది. తాగునీటి సమస్య చాలా ప్రగాఢంగా ఉంది. ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం ఈ గ్రామాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. సాక్షాత్ ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి అవనిగడ్డలో ఈ పాత ఎడ్లంకి వంతెన నిర్మాణం చేస్తామని చెప్పి ఆయన ప్రకటించారు. ఆయన ప్రకటించి కూడా సంవత్సరంన్నర అవుతున్నా కూడా ఒక పైసా నిధులు విడుదల చేసిన పరిస్థితి లేదు. దాంతోపాటు ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు సింహాద్రి రమేష్ బాబు ఈ గ్రామం ప్రజల పట్ల కూడా అనుచితంగా వ్యవహరించిన సంఘటనలు కూడా వాళ్ళు చేయరు, ఇతరులు చేద్దామని చెప్పని ప్రయత్నం చేస్తే వాళ్ళని చేయనివ్వని పరిస్థితి కూడా ఉంది. ఈ పరిస్థితిలో ఈ గ్రామస్తులందరూ కూడా విసుగు చెంది ఈ ఎన్నికలు వచ్చిన సందర్భంలో గ్రామ సర్పంచి సామ్రాజ్యం గారు, ఉప సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారితో సహా ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా ఈ రోజున జనసేన తెలుగుదేశం సభ్యత్వాలు స్వీకరించడం సంతోషదగ్గ పరిణయం. ఈ గ్రామం అంతా కూడా ఏకతాటి మీద నిలబడతాము, ఈ గ్లాస్ గుర్తుకి ఓటేసి కూటమిని గెలిపిస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, ఎన్నికల సంగతి ఎట్లా ఉన్నప్పుడు కూడా ఈ గ్రామానికి రహదారి సౌకర్యం, వంతెన నిర్మాణం చేయించడం, అలాగే గ్రామం కోతకు గురి కాకుండా రివిట్మెంట్ కట్టించడం నా బాధ్యతగా నేను స్వీకరిస్తున్నాను. ప్రభుత్వం రాగానే వెను వెంటనే ఈ రెండు కార్యక్రమం కూడా పూర్తి చేస్తాం. అలాగే ఇక్కడ దాహార్తి తీర్చడానికి కూడా తాగునీటి సమస్యను కూడా పరిష్కారం చేసే కార్యక్రమం చేస్తాం. గతంలో ఈ గ్రామంలో అన్నీ కూడా సిమెంట్ రోడ్లు చేయడం జరిగింది. గ్రామంలో పాఠశాల భవనాలు కట్టినా, మత్స్య పారిశ్రామిక భవనాలు కట్టినా, ఏ కట్టినా కూడా నా హయాంలో జరిగినవి. ఈ ఐదు సంవత్సరాలకు ఒక భవనం నిర్మాణం జరగాల. మేము ఆ రోజున కట్టించిన భవనాలకి, స్కూల్ భవనాలకి రంగులు వేశారు తప్ప ఇంకా చేసిన పరిస్థితి లేదు. జగనన్న కాలనీ కడతామని చెప్పారు, కట్టలేదు.
ఏది ఏ నిర్మాణం కూడా ఇక్కడ జరిగిన పరిస్థితి లేదు. అంచేత ఈ గ్రామానికి కావాల్సిన సకల సౌకర్యాలు కల్పించడానికి, ఈ గ్రామానికి ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున మేము తప్పనిసరిగా కృషి చేస్తాము. ఈ రోజున ఈ గ్రామ ప్రజలు మా పట్ల చూపిన ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కూడా మర్చిపోము. దానికి రెట్టింపు వాళ్ళ కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. వీటన్నిటికి కూడా ఆ నిధులను కూడా సాధిస్తాం, ఈ గ్రామాన్ని పరిరక్షిస్తామని చెప్పి మాత్రమే మనం చేస్తున్నాం.
బలరామకృష్ణ గారిని, కొక్కులగడ్డ భానుప్రకాష్ గారిని, వల్లభనేని లంకేశ్వరరావు గారిని, మైలా వీర్రాజు గారిని, పెమ్మాడి స్వామయ్య గారిని, పెమ్మాడి ఏడుకొండల గారిని, పెమ్మాడి బాబురావు గారిని, కొల్లూరు ప్రకాశ్రావు గారిని, కొల్లూరు గోపాలకృష్ణ గారిని, పెమ్మాడి వెంకట్రావు గారిని, పాలపు గోపి గారిని, వనమాలి విజయబాబు గారిని, బొబ్బా బలరామకృష్ణ గారిని, మైలా వీర్రాజు గారిని, పెమ్మాడి వెంకన్న గారిని, వీరందరినీ పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం. అలాగే వల్లభనేని శివాజీ గారిని, కొక్కులగడ్డ యేసుబాబు గారిని, కొక్కులగడ్డ యేసుబాబు గారిని, అలాగే చిన్న యేసుబాబు, పెద్ద యేసుబాబు అండి, ఇద్దరు కూడా పార్టీలోకి రావాల్సిందిగా తెలుగుదేశం జెండా కండవాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే పెమ్మాడి వెంకన్న గారిని, పెమ్మాడి సీను గారిని, దయచేసి పేరు ఏదైనా మర్చిపోయి ఉంటే క్షమించాలి. అందరూ కూడా వేదిక మీదకి వచ్చి కండవాలు కప్పించిన పార్టీలోకి రావాల్సిందిగా కోరుచున్నాం. మహిళా అవనిగడ్డ మండల పార్టీ అధ్యక్షులు జనసేన, అలాగే అవనిగడ్డ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు యాసం చిట్టిబాబు గారిని, అలాగే జిల్లా అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీ కొల్లూరు వెంకటేశ్వరరావు గారిని, అలాగే అధ్యక్షులు వారిని ఈ కార్యక్రమాన్ని చేయవలసిందిగా వాళ్ళకి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం.
వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి ఎన్డీఏ పార్టీ, వర్ధిల్లాలి ఎన్డీఏ పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కూటమి.
Thank you అండి పీతా వెంకటేశ్వరరావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
పాలెపు దుర్గారావు గారిని, పాలెపు వెంకటేశ్వరరావు గారిని, వనమాలి విజయబాబు గారిని, చెక్కా సత్యనారాయణ గారిని, బొబ్బా బలరామకృష్ణ గారిని, మైలా వీర్రాజు గారిని, వీరికి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు యాసం చిట్టిబాబు.